హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to R S Sravani daily vlogs. ఈరోజు వచ్చి friday నా పూజా విధానం చూపిస్తాను, చూడండి. నేను చేసుకునే పూజా విధానం నేను ఎలా చేసుకుంటానో చూడండి ఒకసారి. మార్నింగే లేసాను, లేచి ఇల్లు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని బయట గడపలను కడిగి పూదిచ్చి, అవంతా చూపించలేదులేండి, అదంతా వీడియో తీయలేదు. తర్వాత అమ్మవారికి పొంగల్ చేస్తున్నాను అనమాట. ప్రసాదం నైవేద్యం చేస్తున్నాను. నైవేద్యం చేస్తూ ఒక పక్క టీ పెట్టేస్తున్నాను అనమాట. స్టవ్ అంతా పూదిచ్చేసుకొని ప్రసాదం చేస్తుంటే స్టవ్ అంతా పూదించుకోవాలి కదా, నీట్గా పెట్టుకోవాలనేసి నీట్గా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పూదించుకొని, అమ్మవారు ఉంటే కిచెన్లో కూడా నాకు అమ్మవారు ఉంటుంది. అమ్మవారి కాడ ముగ్గేసి పసుపుతో అలికేసి ముగ్గేసాను. ముగ్గే ప్రసాదం అయ్యేలోపు పూజ గదిలో అమ్మవారిని స్వామివారిని అలంకరిద్దామని ఇంకా పూజ గదిలోకి వచ్చేసాను. పూజ గదిలోకి వచ్చి నా దగ్గర మల్లెపూల మాలలు ఉన్నాయన్నమాట. మల్లెపూల మాలలు ఉంటే అవి అమ్మవారి లక్ష్మీ అమ్మవారికి వెంకటేశ్వర స్వామికి వేసేద్దామనేసి కొంచెం కొంచెం కట్ చేసి పెట్టాను అనమాట. విఘ్నేశ్వరుడికి, లక్ష్మీదేవమ్మకి, వెంకటేశ్వర స్వామికి, ఇంకా లలితమ్మకి పెట్టాను ఉన్న మల్లెపూలు. ఇంకా అందరినీ చామంతి గులాబీ పూలతో అలంకరించాను అనమాట. చామంతి గులాబీ పూలు, చామంతి పూలు గులాబీ పూలు చాలా బాగుంటాయి, కలగా ఉంటాయి కదా ఎప్పుడైనా. నాకు చామంతి పూలతోనే ఎక్కువ ఇష్టంగా ఉంటుంది. రెడ్ గులాబీలు, రెడ్ ఎల్లో చామంతి పూలు అయితే బాగుంటాయి. ఎల్లో చామంతిలతో అలంకరిస్తే లక్ష్మీదేవి అమ్మవారు అయితే చాలా కలగా ఉంటారు. స్వామివార్లైనా లక్ష్మీ అమ్మవారైనా లలితమ్మ అయినా ఎందుకో నాకు గులాబీలు గులాబీలు చామంతులతోనే ఎక్కువ అలంకరించుకుంటూ ఉంటాను కలగా. తర్వాత శివయ్యకి అభిషేకం చేసుకున్నాను. అంటే పంచామృతాలతో చేస్తారు, ఇంకా పంచామృతాలతో అయితే నేను చేయలేదులేండి, ఇవి మట్టి వాటర్ తోటి చేశాను. వాటర్ తోటి చేసి ఇంకా విభూది పెట్టి గంధం పెట్టి అలంకరించుకొని పూలు పెట్టాను అనమాట. తర్వాత నా దగ్గర శంకు చక్రాల దీపాలు ఉంటే శంకు చక్రాల దీపాలు కూడా అలంకరించుకున్నాను, వెలిగించాను అనమాట. రెండు సెట్లు ఉన్నాయిలేండి శంకు చక్ర దీపాలు. రెండు ఒక ఒక సెట్ తీసి ఒక సెట్ పెట్టేస్తాను అలా అనమాట. ఇంక నేనైతే ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాను పూజ సామాన్లు మాత్రం రోజు మారుస్తాను. రెండు సెట్లు ఉంటాయి, ఒక సెట్ తీసి పెట్టుకుంటే ఇంకో సెట్ పెట్టేస్తాను, అలా చేసుకుంటాను. నేను ఎప్పుడు ఐదు దీపాలు వెలిగిస్తానండి. ఫస్ట్ వెంకటేశ్వర శంకు చక్ర దీపాలు వెలిగిస్తాను, ఇంకా కామాక్షమ్మ దీపం, ఇంకా ఇలా రెండు అటొకటి ఇటొకటి దీపాలు వెలిగి పెట్టుకుంటాను పెద్దవి, అవి ఎప్పుడు పెట్టుకుంటాను, ఎప్పుడు ఇలానే పెట్టుకుంటాను అనమాట. తర్వాత ఫస్ట్ వచ్చి మనం ఎప్పుడు ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ గణేష్కి చేస్తాం కదా, గణపతికి చేస్తేనే తర్వాత ఆ పూజ ఫలం అంటారు కదా, అందుకని ఫస్ట్ గణపతికి షోడోపచార పూజ మొత్తం చేశాను. దీపధూపం నైవేద్యం అంతా పెట్టాను. మామూలుగా అయితే రోజు friday సాటర్డే మాత్రం ఇలా షోడోపచార పూజ చేసుకుంటాను. ఇంకా మామూలుగా అయితే పంచోపచార పూజ చేసుకుంటాను ఎప్పుడైనా నేను అనమాట. ఇంకా తర్వాత గణపతికి పూజ చేసేసి ఇక్కడ అమ్మవారికి చేస్తున్నాను, లక్ష్మీ అమ్మవారికి, అమ్మవారికి స్వామివారికి, ఇంకా అందరికీ అష్టోత్తరం చదువుకుంటానులేండి. ఇంకా కుదిరితే నేను బుక్ చూసి చదువుకుంటాను, అంటే ఫోన్లో ఫోన్లో పెట్టుకొని వింటూ చేసుకుంటాను, అలా చేసుకుంటాను అనమాట. అమ్మవారి పూజ అని కొడితే మనము ఫోన్లో వచ్చేస్తుంది మొత్తం, వింటూ చేసుకుంటాను. ఆడ ఎలా చేస్తున్నారో అలా చేస్తాను అనమాట. ఇలా ఇప్పుడు షోడోపచార పూజ చేస్తున్నాను అమ్మవారికి. షోడోపచార పూజ అయిపోయినాక తర్వాత అష్టోత్తరం చేసుకుంటాను. అష్టోత్తరం చదువుకుంటూ చిట్టి గాజులు ఉంటాయి కదా, చిట్టి గాజులతో అర్చన చేసుకుంటున్నాను. చిట్టి గాజులు, వెండి పువ్వులు, బంగ్ రూపాయి కాయిన్స్, గవ్వలు అవి ఉంటాయి కదా, మన ఇష్టం అండి, మనం దేనితో అయినా చేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఉంటే అవన్నీ కలేసి చేశాను. వెండి వెండి పువ్వులు, ఇంకా చిట్టి గాజులు అన్నీ అన్నిటితో అర్చన చేసుకొని కుంకుమ అర్చన కూడా, అష్టోత్తరం చదువుతూ కుంకుమ అర్చన కూడా చేసుకోవచ్చు అనమాట. అలా కుంకుమ అర్చన కూడా చేసుకున్నాను. అన్నీ చేసుకొని ఇంకా లలితమ్మది సహస్రనామం వింటూ అమ్మవారికి కుంకుమ అర్చన చేసుకున్నాను. అలా మంచిగా ఉంటుంది కదండి, అట్లా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అన్నీ చదువు అన్నీ వింటూ చేసుకున్నామంటే, చదువుకున్నా పర్లేదు వింటూ చేసుకున్నా పర్లేదు కదండి. ఎట్ట చేసుకున్నా మన మనశ్శాంతి కోసం మనం అమ్మవారిని ఎట్ట చేసిన అమ్మవారు మనం భక్తిగా చేసుకుంటే అమ్మవారు మన వెంటే ఉంటారు, ఎప్పుడు మంచిగా చల్లగా చూస్తారన్నమాట. అమ్మ దీవెనలు ఎప్పుడు ఉంటాయి భక్తితో చేస్తే. అన్నీ ఉండి చేయాలని ఏమి లేదు, ఏం లేకపోయినా ఒక పువ్వు పెట్టి ఒక దీపం వెలిగించినా చాలు అమ్మవారికి, ప్రశాంతం మనసు ప్రశాంతంగా పెట్టుకొని. నేనైతే ఎక్కువ అట్లాగే ఇష్టపడతాను. అన్నీ ఉండి చేయాలి, అది చేయాలి ఇది చేయాలని నేను ఎప్పుడు అనుకోను. ఆడంబరాలకు పోకూడదు కదా స్వామివారి కాడ, అదనమాట. మనకున్న దాంట్లోనే చేసుకోవాలి, మనకు ఎంత ఉంటే అంత అంతే, స్వామివారు ఇచ్చిన దానికే చేసుకుంటాను. ఇంకా అలా చేసుకొని ఇంకా ఆడ అష్టోత్తరం అంతా అయినాక కుంకుమార్చన చేసుకుంటున్నాను. కుంకుమార్చన అంతా పూర్తయిపోయినాక ఇంకా అమ్మవారికి కొబ్బరికాయలు అవి కట్టుకొని ఇంకా ధూపం దీపం అన్నీ ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ లలిత సహస్రనామం అన్నీ అన్నీ వింటూ చేసుకున్నానులేండి. ఆ రోజు మాత్రం ప్రశాంతంగా అనిపించింది.
నైవేద్యంగా పెట్టాను. నైవేద్యం అయితే స్వీట్ పొంగల్ చేసి పెట్టాను అమ్మవారికి, కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఇంకా ఆ రోజు వచ్చేసి ఇవి తాంబూలంగా అయితే అమ్మవారికి చీర పెట్టాను ఆ రోజు. చీర పెట్టి మామిడి పండ్లు పెట్టేసి దండం పెట్టుకుని, తాంబూలంగా మామిడి పండ్లు పెట్టేసి తప్ప దండం పెట్టుకున్నాను. హారతి అయితే ఇచ్చాను, పంచహారతి ఇచ్చాను అనమాట. ఇచ్చేసి మంచిగా దండం పెట్టుకున్నాను. తర్వాత ధూపం వేసుకున్నాను అమ్మవారికి, మంచి ధూపం వేసుకుని ఇల్లంతా ధూపం వేసుకున్నాను ఆ రోజైతే. ధూపం పెట్టుకుని అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత దూరం చూస్తుంటే ఎంతో కొంత నచ్చుంటుంది కదా వీడియో, కొంచెమైనా నచ్చుంటుంది కదా. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమండి, కామెంట్ కూడా చేయండి. పూజ ఎలా చేశానో చెప్పండి, ఏమైనా తప్పులు ఉన్నా కూడా చెప్పండి, సరి చేసుకుంటాను. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.